హలో హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే పడుకుని లేచానండి, అందుకే కొంచెం మొహం కూడా డిఫరెంట్గా ఉంది కదా, ఉబ్బి. ఏమైనా ప్రాపర్ స్లీప్ ఉంటేనే బాగుంటుంది. కానీ లాస్ట్ టూ డేస్ బ్యాక్ నాకు బాగా గ్యాస్ పట్టేసేసి మండే నైట్ ఫోర్ వరకు అసలు నిద్ర లేదండి, ప్రాపర్ స్లీప్ లేదు. దట్టు నిన్నంతా కొంచెం రిలేటివ్స్ వస్తారని హౌస్ క్లీనింగ్ అంతా పెట్టుకున్నా. మార్నింగ్ నుంచి చేస్తే నాకు చాలా టైం పట్టేసింది. తెలుసు కదండి హౌస్ క్లీనింగ్ అంటే చాలా ఉంటుంది. అంటే ఈ వీళ్ళు ఇప్పటి వరకు ఇంట్లోనే ఉన్నారు. చిన్ను అంటే చిన్ను ఇంట్లో ఉండడం అంటే ఎట్లా పడితే అట్లా తీసేయడం, అలాగా నేనేమి పెట్టేసుకోకుండా ఆర్గనైజ్డ్గా లేదు. That summer అంటే అస్సలు వర్క్ మీద కాన్సన్ట్రేషన్ ఉండదు, ఆ వేడికి అసలు ఏ చేయాలన్న ఇంట్రెస్టే ఉండదు. ఇంకా అందుకని నేను ఏం చేస్తానంటే వాళ్ళ స్కూల్కి వెళ్ళాక మళ్ళీ నేను ఆర్గనైజ్గా ఆర్గనైజ్డ్గా అన్నీ సర్దేసుకుంటానమాట. అంటే మళ్ళీ మనకి ఇబ్బంది ఉండకూడదు కదా స్కూల్కి వెళ్తున్నప్పుడు, అంటే ఇంకా పరుగులెట్టడమే బిజీ లైఫ్. నాకు ఇప్పుడు ఎందుకు ఇంత హడావిడి అవుతుందంటే నర్సరీ, ఎల్కేజీ, యూకేజీ చిన్ను చైతన్యలో చదివింది. చైతన్యలో చదివినప్పుడు చిన్నుకి చక్కగా నేను నైన్కి కాబట్టి నేను నాకు ఫైవ్ మినిట్స్ అండి మేము ఉండే హౌస్ నుంచి చిన్నుకి బైక్ మీద కాబట్టి నేను టెన్ మినిట్స్లో తీసుకెళ్ళిపోయేదాన్ని, ఫైవ్ టు టెన్ మినిట్స్లో తీసుకెళ్ళిపోయేదాన్ని కాబట్టి నైన్ ఫిఫ్టీకి స్టార్ట్ ఎయిట్ ఫిఫ్టీకి స్టార్ట్ అయ్యేవాళ్ళు. సో నాకు అంత టెన్షన్ ఉండేది కాదు. ఫస్ట్ ఈయన వెళ్ళిపోయిన తర్వాత నేను తనకి జడలు అవి వేసి వేసి టిఫిన్ అది పెట్టి అట్లా ఉండేది. తర్వాత మళ్ళీ మేము విజయవాడ వెళ్ళాం, మీకు తెలుసు. ఫస్ట్ క్లాస్ చిన్ను మా హస్బెండ్ వాళ్ళ తను చేసే స్కూల్లో నలందలో చదివినప్పుడు అక్కడ కూడా నైన్కి స్కూలు, కాకపోతే మా హస్బెండ్ ఎయిట్ ఫార్టీ ఫైవ్కి తంబ వేయాలి కాబట్టి సో తను ఇంకా ఎయిట్ థర్టీ కల్లా అక్కడ కూడా ఫైవ్ టు టెన్ మినిట్సే వాళ్ళకి జర్నీ ఉండేది. సో ఇంకా అలాగా ఎయిట్ థర్టీ అలవాటు అయిపోయింది నాకు. ఇక్కడికి వచ్చేసరికి సెవెన్ థర్టీకి షార్ప్ సెవెన్ థర్టీకి బస్సు వచ్చేస్తుంది. మా సార్ కూడా ఇక్కడ నుంచి విజయవాడ వెళ్ళాలి కాబట్టి తను ఏమంటారు సెవెన్ థర్టీకే వెళ్ళాలి. ఇంకా హడావిడి మామూలుగా ఉండట్లేదు అసలు. నేనైతే అరుస్తున్నాను కూడా, ఎందుకంటే టూ డేస్ నుంచి మళ్ళీ మేమంతా అలవాటు పడాలి పాపం. నాకు తెలిసి చిన్ను మార్చి ఫిఫ్టీన్త్ కల్లా అక్కడ ఫస్ట్ క్లాస్ కంప్లీట్ అయిపోయింది. ఇక్కడికి వచ్చాము. ఇక్కడ జాయిన్ చేసిన తర్వాత ఇది కూడా సిబిఎస్ఈ సిలబస్ కాబట్టి వీళ్ళు కూడా సెకండ్ క్లాస్ ఫస్ట్ ఒక fifteen to twenty days classes అయితే అంటే జస్ట్ ఇంట్రడక్షన్ క్లాసెస్ లాగా పెట్టేశారు కాబట్టి అవి అవి ఏంటంటే హాఫ్ డేస్ కాబట్టి జస్ట్ వెళ్ళి వచ్చేసేది. ఇప్పుడు ఫుల్ డే పాపం సెవెన్ థర్టీకి వెళ్ళి ఫైవ్కి వస్తుంది. నిజంగా చాలా జాలేస్తుంది నాకు, అంత మిస్ అవుతున్నాను నేను చిన్నునైతే, ఎందుకంటే బాగా అలవాటు అయిపోయింది నాకు ఇక్కడ.
ఎక్కువ బాండింగ్ అయితే ఏర్పడింది. ఎందుకంటే పెద్దదవుతుంది, కొంచెం నాకు హెల్త్ బాగోకపోయినా ఏదైనా కొంచెం ఇదిగా ఉన్నా కూడా వెంటనే గమనిస్తూ ఉంటుంది చిన్ను ప్రతి విషయంలో నన్ను నన్ను కానీ వాళ్ళ డాడీని కానీ. చిన్ను చాలా ప్రేమగా ఉంటుంది. అంటే మా అమ్మాయి అని చెప్పుకోవడం కాదు, ఆడపిల్లలు అందరూ అలాగే ఉంటారు. కానీ నా విషయం అంటే నా విషయానికి వచ్చేసరికి చిన్ను చాలా బాండింగ్ అనమాట, చాలా ఎఫెక్షన్గా ఉంటుంది. ఇంకా నేనే అరుస్తూ ఉంటాను ఎందుకు అట్లా చేస్తున్నావు అని. మా వారు తిడుతూ ఉంటారు, చీటికి మాటికి అలాగా కసురుకోవద్దు, పెద్దదవుతుంది కదా అని చెప్పినా సరే, అంటే నేనేంటంటే కొట్టను కానీ అరుస్తాను. ఆయన ఏంటంటే అరవరు, కానీ ఎప్పుడైనా బాగా పీక్స్లోకి వెళ్ళింది ఇంకా ఏమన్నా చేస్తుంది అని అన్నప్పుడు ఆయన ఇంక మాత్రం కొడతారు, కొట్ట కొడతారనమాట. పనిష్మెంట్ అయితే కంపల్సరీ ఇస్తారు. ఎందుకు అనంటే ఏమంటే మనం చిన్నప్పటి నుంచే వాళ్ళకి అన్నీ నేర్పించాలి, ఎక్కడ ఎలా ఉండాలి, ఎవరితో ఎలా మాట్లాడాలి. ఇంకా తనకు అర్థమవుతుంది, సెవెన్ ఇయర్స్ కాబట్టి అర్థమవుతుంది కాబట్టి మనం తనని చెప్తే తను ఫాలో అవుతుంది. సో అందుకని ఇంకా నేర్పిస్తూ ఉన్నాము. కొంచెం కొత్త స్కూల్ కదా, తను చాలా మిస్ అయ్యింది. నలంద లో ఎక్కువ మేము చాలా హ్యాపీగా ఉండడానికి కారణం ఏంటి అంటే అక్కడ స్పోకెన్ అనేది చాలా బాగా ఇంప్రూవ్ అయింది. చిన్ను చిన్న విషయము లేకపోతే రిలేటివ్స్తో మాట్లాడినప్పుడు తన కాన్వర్జేషన్ కూడా ఇంగ్లీష్లో ఉండేది. మేము చాలా హ్యాపీగా ఫీల్ అయ్యే వాళ్ళం. కానీ మేము అక్కడి నుంచి ఇక్కడికి రావడానికి కారణం ఏంటి అనేది నేను ఒక వీడియో అయితే ఖచ్చితంగా చేస్తాను. చాలా సఫర్ అయిపోయాం మేము అక్కడికి వెళ్ళి. అది ఎందుకు ఏంటి, మనం మారేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, తర్వాత రెంటెడ్ హౌస్లో మనం వెళ్ళే ముందు ఏం జాగ్రత్తలు తీసుకోవాలనేవి కూడా నేను చాలా ఎక్స్పీరియన్స్ అయ్యాను. నాకు తెలియదు ఇవన్నీను, చాలా ఎక్స్పీరియన్స్ అయ్యాను. ఇవన్నీ కూడా మీతో షేర్ చేసుకుంటాను. ఖచ్చితంగా వీడియోస్ అయితే డైలీ అప్లోడ్ చేస్తాను ఇక్కడ నుంచి. ఎందుకంటే నాకు ఇప్పటి వరకు చిన్ను మా హస్బెండ్ ఉండడం అలాగా కొంచెం ఊర్లు వెళ్ళడం అలాగా కొంచెం వీడియోస్ అయితే లేట్ అయినాయండి. ఖచ్చితంగా ఈ రోజు నుంచి నేను ఖచ్చితంగా డైలీ ఒక మెయిన్ వీడియో డైలీ ఒక టూ షార్ట్స్ అయితే అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను. ఖచ్చితంగా మీరు నాకు సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. ఇప్పుడైతే నాకు ఫోర్ థర్టీ అవుతుంది. చిన్న వాళ్ళకి eight thirty to four thirty school timings వచ్చి బస్సు మనని మేము ఉండే చోటకు వచ్చేది అంటే మేము ఎయిత్ లైన్ ఉంటే సిక్స్త్ లైన్కి వస్తుంది బస్సు. సో అక్కడికి వచ్చేసరికి ఫైవ్ అవుతుంది. లైవ్ లొకేషన్ షేర్ చేస్తున్నాడు, కానీ మా హస్బెండ్ యాడ్ అయి ఉన్నారు, నేను అది యాడ్ చేయించుకోవాలి.
కానీ మనం టైంకి అక్కడ ఉండడమే కరెక్ట్, ఎందుకంటే మళ్ళీ ఒక్కొక్కసారి ఒక లొకేషన్ ఒక్కొక్కసారి సరిగ్గా చూపించకపోయినా ఇబ్బంది పడతాం కదా. ఈ రోజైతే చిన్నుని తీసుకురావడానికి వెళ్ళాలి. ఎలా ఉంది ఏంటి అనేది నాకు చెప్తుంది తన డే ఎలా. నేను దిగ్గానే అడుగుతాను, how is your day మా అని అడుగుతాను. తను ఎక్స్పీరియన్స్ ఎక్స్పీరియన్స్ ఆ రోజు ఎలా జరిగింది అనేది నాకు చెప్తుంది. ఫస్ట్ లంచ్ తినేసానమ్మా అని చెప్తుంది. తిన్నా తింటే తిన్నానంటది, లేకపోతే లేదని నాకు బస్ దగ్గరే చెప్పేస్తుంది. తింది అని అంటే నేను హ్యాపీ మూడ్లోనే వస్తాను, తినలేదంటే మాత్రం కొంచెం కోపం పడతాను. ఎందుకు నువ్వు అలా వేస్ట్ చేస్తున్నావు, ఫుడ్ వాల్యూ తెలియాలి అనేది కొంచెం నేను తనకి ఆ సీరియస్నెస్ అనేది తెలియచేస్తానమాట. అంటే ఇప్పుడు మనం హ్యాపీగానే తింటున్నాం, ఆ ఫుడ్ లేక ఎంతమంది ఉన్నారనేది చిన్న పాయింట్ అయితే తనకి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఏమో అర్థం చేసుకునే నేను ఒక పది మాటలు చెప్తే ఒక మాట అయినా తను బుర్రకెక్కుతుంది కదా అనేసి నా ఒక ఒపీనియన్ అనమాట. అలా నేను నేర్పించుకోవాలి తనకి, చిన్నప్పటి నుంచి అన్నీ నేర్పించుకోవాలి మంచిగా. ఫెయిల్యూర్ అయినా సక్సెస్ అయినా పేరెంట్స్ నుంచే వస్తుంది పిల్లలకి ఖచ్చితంగా. అంటే హండ్రెడ్ పర్సెంట్ అని చెప్పను, మ్యాక్సిమం వస్తుంది అనమాట. మనం నేర్పించుకోవాలి పేరెంట్స్ పిల్లలకి. సో నేను అలాగా నేను నాకున్న కొంచెం కొంచెం జ్ఞానంతోనే చిన్నుకు నేర్పించుకోవాలనుకుంటున్నాను. ఖచ్చితంగా చిన్నును కూడా మీరు అందరూ బ్లెస్ చేయండి, మీ బ్లెస్సింగ్స్ కూడా మాకు కావాలి, ఎందుకంటే మీరు కూడా మా ఫ్యామిలీ మెంబర్స్ కాబట్టి. సో నాకు ఇప్పుడు four point five K subscribers ఉన్నారు కాబట్టి మీరందరూ కూడా నా ఫ్యామిలీయే. నేనైతే అలాగే ఫీల్ అవుతాను, మరి మీరు ఫీల్ అవుతున్నారో లేదో కామెంట్ అయితే చేసేయండి. ఖచ్చితంగా వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయట్లేదు. ఏం లేదండి, మీరు లైక్ మీరు ఇచ్చే లైకే నాకు కొంచెం ఇంకొంచెం రీచ్ వెళ్ళడానికి హెల్ప్ అవుతుంది. చాలామంది చూస్తున్నారు, రిలేటివ్స్లోనే నేను గమనించాను, మన హాలిడేస్కి వెళ్ళినప్పుడు చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. పద్దాక నేను చెప్పడం నాకు ఇష్టం లేదు. సో ఎవరి ఇంట్రెస్ట్ వాళ్ళది, నచ్చితే లైక్ చేస్తారు. అందరూ అన్ని విషయాలు అంటే నా లైఫ్ అనేది నాకు యూనిక్ అనమాట. అంటే వేరే వాళ్ళ లైఫ్తో నేను పోల్చుకోలేను కదా, నా లైఫ్ నాకు స్పెషల్, అలాగే నేను నా వీడియోస్ నాకు స్పెషల్. నచ్చిన వాళ్ళు ఖచ్చితంగా చూసి ఆదరిస్తారని అనుకుంటున్నాను. ఇప్పుడు నేను చిన్ను కోసం వెళ్తాను, వెళ్ళినప్పుడు కూడా మీకు అక్కడ చిన్న చిన్న క్లిప్పింగ్స్ అయితే యాడ్ చేస్తానన్నమాట. ఓకే అండి, చూస్తూ ఉండండి.
అదే భోజనం ఏది ఏమ్మా ఎక్కడుంది? మరి తీసుకురాపో.
ఇవి స్త్రీ పంపించాలి. ఇవేమో వాష్ చేశానండి. ఇప్పుడైతే టిఫిన్ వేస్తాను, దెబ్బరట్టు వేసాను, టమాటో చట్నీ అనమాట. చిన్న అటు జరుపుకో ఒకసారి. టమాటా చట్నీ చేశాను. ఎండ ఎండ ఇంకా ఉంది చూసారా. ఇది చూసారా, అది పెద్ద నేరేడుగా చెట్టు అండి. చాలా కాయలు ఉంటున్నాయి, కానీ అదే నాటుకాయలు నాటుకాయలు కొంచెం మొన్న మా వారు కోసారు కానీ కొద్దిగా వగరగా అనిపించింది నాకు. అంటే స్వీట్నెస్ అంత ఉండదులేండి. ఇంకా చిన్న అయితే టిఫిన్ తింటుంది. కా ఫుల్ ఉక్కపోతండి. కాసేపు అయితే వేసి వేసుకున్నాను. మీకు చెప్పలేదు కదా, మేము కొత్తగా మంచం అయితే తీసుకున్నాము. చూసారా, మంచం తీసుకున్నాం అనమాట. ఎలా ఉంది కామెంట్ చేయండి. అంటే ఎప్పటి నుంచో తీసుకుందాం అని అనుకుంటున్నాము. తర్వాత మేము గుంటూరులో ఉండే హౌస్కి అది సిక్స్ ఇంటూ సిక్స్ బెడ్ వేస్తే కొంచెం స్పేస్ అనేది ఇరుకైపోతుంది, ఇంకా స్పేస్ ఉండదు నడవడానికి అనేసి ఆగాము. తర్వాత విజయవాడ వెళ్ళాకేమో షిఫ్ట్ అవుతాం కదా అన్నట్టు ఇంకా మళ్ళీ గుంటూరు వెళ్ళాకే తీసుకుందామని అలా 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 డిలే అయిపోయింది. ఫైనల్గా అది రావాలనుకున్న టైంకి, దేవుడు ఇవ్వాలనుకున్న టైంకి ఇచ్చేసారు. చాలా చాలా కంఫర్ట్గా ఉంది పరుపు కూడా. అంటే బెడ్షీట్ నార్మల్గా వేసేసాను, ఎందుకంటే అసలు ఆ పరుపు నేను ఎత్తి అంటే మామూలుగా ఫోర్ ఇంటూ సిక్స్ అయితే నేను అవలీలుగా డైలీ వేసేస్తూ ఉండేదాన్ని. ఇదైతే మా వారు ఉండాల్సిందే కంపల్సరీ. ఆ బెడ్షీట్ అయితే నార్మల్గా ఇది వేసాను అనమాట. ఇంకా బెడ్షీట్స్ అయితే తీసుకున్నాను. ఇంకా చూద్దాం ఎలా ఉంటుందో. కానీ మేమైతే హాయిగా ముగ్గురం అయితే హ్యాపీగా పడుకుంటున్నాం. నేను ఆల్రెడీ షార్ట్ అప్లోడ్ చేశాను కదండి, అవి చాలా బాగున్నాయి, చాలా కంఫర్ట్గా ఉన్నాయి చిన్నుకి. చక్కగా తను తను అలా పెట్టుకుని తర్వాత నెక్ పెయిన్ రాకుండా మూన్ కూడా చాలా యూజ్ అవుతుంది. మీకు కూడా నచ్చితే ఖచ్చితంగా కామెంట్ చేయండి, లింక్ అయితే నేను ప్రొవైడ్ చేస్తాను. ఓకే అండి, చూస్తూ ఉండండి ఈ రోజైతే వీడియో ఇంకెలా ఉంటుందో. చక్కగా ఇక్కడ వ్యూ కూడా బాగుంటుంది అనమాట. మా బ్యాక్ సైడ్ ఇక్కడ మామిడి చెట్టు ఉంటుంది, వాళ్ళకి సీసీ కెమెరా కూడా ఉంది. ఇంకా రసాలు అనుకుంటా నాకు తెలిసి, చిన్న రసాలు మామిడికాయ చెట్టు, చాలా బాగుంటాయి కాయలు. అంటే చూడడానికి నేను తినలేదండి, మళ్ళీ తిన్నాను అనుకునేరు. పాతకాల పిల్లిలాగా అనిపిస్తుంది. అరుగు రోలు ఇంకా నాకంతే క్యాప్చర్ చేయడానికి లేదు, కానీ నాకు పాత రోజులు అంటే అమ్మమ్మ వాళ్ళు ఉండేటప్పుడు ఈ మోడల్లో కట్టించుకునేవారు కదా హౌసెస్. అలా వైర్ మంచాలు చూస్తే ఒక్కసారి అలా వెళ్ళిపోతామండి అమ్మమ్మ వాళ్ళ ఊరు విలేజ్ అలాగా. చూసారు కదా, నేనైతే వీడియో తీస్తున్నాను. ఓకే అండి, కాసేపు అయితే చాలా సఫకేటింగ్గా ఉంది, అందుకే కొంచెం ఒక్కసారి ఏసీ ఆన్ చేశాను. మళ్ళీ నాకు ట్యూషన్ టైం అయిపోతుంది, ట్యూషన్ పిల్లలు వచ్చేస్తారు సిక్స్ కల్లా. ఇంకా చిన్నుకి స్నాక్స్ వేసేసాను, వేసిస్తే తను తినేస్తుంది. తను తిన్న తర్వాత నేను కూడా తినేస్తాను, ఎందుకంటే పిల్లలు తరవాలంటే మామూలు విషయం కాదు కదా, మీ అందరికీ తెలుసు. ఒకళ్ళని హ్యాండిల్ చేయడమే చాలా కష్టంగా ఉంది, అలాంటిది ట్యూషన్ పిల్లలంటే కొంచెం ఎక్కువగానే ఉంటారు కాబట్టి సో వాళ్ళని కూడా ట్యాగిల్ చేయాలి కాబట్టి సో అలా అలాగా మా డే అయితే గడిచింది. ఇంకా నేను కొన్ని ర్యాక్స్ అయితే క్లీన్ చేసేసుకున్నాను, అంటే సర్దేసుకున్నాను. చూడండి ఒకసారి నా ర్యాక్ అయితే సర్దేసుకున్నాను. ఇది వచ్చి నా హ్యాండ్ బ్యాగ్ ఇప్పుడు యూజ్ చేసేది, చిన్ను కిడ్డీ బ్యాంక్ అనమాట. ఇంకా పైన వచ్చేసి పార్టీ వేరు మా వారి చిన్నుయి, ఇంకా మా వారు డైలీ వేసుకునేవి, ఇంకా బైబిల్స్ మనం రెడీ అవ్వడానికి, ఇంకా చిన్ను రెగ్యులర్ వేర్ అనమాట, నైట్ వేరు యూనిఫామ్స్ అట్లాగా. ఇంకొంచెం ఇంకొక ర్యాక్ అయితే ఉందండి నేను సర్దాల్సింది. ఇంకా ఇక్కడ అన్ని బెడ్షీట్స్ అవి పెట్టుకున్నాను. ఇక్కడ వచ్చేసి మనం రెడీ అవ్వడానికి మొత్తం అదంతా కూడా ఇక్కడ సెట్ చేసుకున్నాను అనమాట. మొత్తం మన బ్యూటీ టిప్స్, అంటే బ్యూటీ కాదులేండి, మొత్తం అనమాట మనం రెడీ అవ్వడానికి కావాల్సినవన్నీ కూడా. ఇంకా శారీస్, బ్లౌజెస్, ఇన్నర్స్ అంటే లంగాలు అంటారు కదా, శారీ లంగాలు, అవి అన్నీ కూడా ఇంకా నేనైతే ఇంకా మళ్ళీ అందులోకే సర్దేసి పెట్టేశాను. తీసుకోవాలండి మీషోలో, తీసుకుంటే అందులోకి చేయాలి. అదే అండి, వీళ్ళు స్కూల్కి వెళ్తున్నారు కాబట్టి ఇంకా జాయి జాయిగా చేసుకోవాలి. అసలు బేసిక్గా మంచం ఇటు సైడ్ వేద్దాం అనుకున్నాం, కానీ ఈ ఇంట్లో మాకు బ్యాక్ డ్రాప్ ఏంటంటే వీళ్ళు ఓనర్స్ ఫ్యాను మిడిల్కి పెట్టించకుండా అటు సైడ్ పెట్టించారు. మా వారేమో బాత్రూమ్ సైడ్ వచ్చేసింది బెడ్ అని కొంచెం అప్సెట్ అయ్యారు. కానీ ఏంటంటే ఫ్యాన్ అటు వచ్చింది, చిన్నుకి నాకు అసలు ఫ్యాన్ తగలట్లేదు. సో అందుకని ఇంకా ఇటు వేయడానికి కారణం లేదు అని అంటే ఇటు సైడ్ వేసుకుందాం అనుకున్నాము. కానీ ఇప్పుడు అందరూ కూడా డ్రెస్సింగ్ టేబుల్స్కి అంటే ఇప్పుడు ఎవరు యూజ్ చేయట్లేదు, మామూలుగా కబోర్డ్స్కి మిర్రర్ వస్తుంది, కానీ వీళ్ళకైతే లేదు. సో దానికోసం మేము ఆల్రెడీ విజయవాడలో తీసుకున్న మిర్రరే ఇంకా యూజ్ చేసుకుంటున్నాము. మిర్రర్ లేకపోతే ఎలా అండి మనకి ఆడవాళ్ళకి, అందుకని ఇంకా మిర్రర్ ఇది యూజ్ చేసుకుంటున్నాం. ఓకే అండి, ఇంకా మా వారు వచ్చాక కూడా ఒకసారి మీకైతే చూపిస్తాను. ఓకేనా, మళ్ళీ కలుద్దాం.